పాలెం దగ్గర, అనంతవరం దగ్గర, శాఖమూరు దగ్గర, అలాగే వెంకటపాలెం, నేలపాడు అటువైపు. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి గతంలో ఈ LPS లేఅవుట్ల కోసం డక్టులు లాంటి ఏర్పాటు అయితే చేసుకున్నారు. అదంతా గతంలో 2019 టైంలో తెచ్చుకున్న ఈ లేఅవుట్లకి సంబంధించిన ఇవన్నీ. ప్రెజెంట్ ఇది వచ్చేసి LPS layout Nekkallu Anantavaram దగ్గర జరుగుతున్న పనులన్నీ. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే దక్కించుకున్నారు. దక్కించుకున్న దగ్గర నుండి ఇంతకుముందు ఈ ఏరియా మొత్తం పిచ్చి మొక్కలతో మొత్తం జంగిల్తో ఉండేది. ప్రెజెంట్ అంతా క్లియర్ చేసి ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. మెయిన్గా ఏంటంటే LPS లేఅవుట్లో వాటర్ సప్లైకి సంబంధించిన పైప్ లైన్స్, ఇంకా gas reuse pipe lines, storm drain, catch pit, పవర్కి సంబంధించిన డక్టులు ఏర్పాటు చేస్తారు. ఇంకా ICT pipe ducts. ICT pipe ducts అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన పైప్ డక్ట్స్ అయితే ఉంటాయి. అవి సైడ్ వైపు అయితే ఉంటాయి. అవి రౌండ్ షేప్లో ఒక 4 పైప్ డక్ట్స్ అయితే ఉంటాయి. అది ఐసిటి పైప్ డక్ట్స్ అంటారు. అలాగే సాలిడ్ వేస్ట్కి సంబంధించిన పైప్ డక్టులు కానీ, వేస్ట్ వాటర్కి సంబంధించిన పైప్ డక్ట్స్, ఇవన్నీ ఈ LPS లేఅవుట్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించిన పనులు అయితే చేపడతారు. ప్రెజెంట్ దానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. ఇదంతా ల్యాండ్ మొత్తం సైడ్ మొత్తం తవ్వేశారు. అంతా మధ్యలో ఏంటంటే డక్టులు లాంటి ఇంకా డ్రైనేజ్కి సంబంధించిన ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు.